హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి బీట్రూట్ కర్రీ చేస్తున్నా అండి. ఇలా చూడండి, ఫస్ట్ అయితే బీట్రూట్ తీసుకున్నాను. చాలా మంచిది కదండి మనకు ఆరోగ్యానికి, అందుకోసం ఇక్కడైతే మా అమ్మాయిని తరగమని చెప్పానండి. చూడండి, పిల్లలకి లాస్ట్కి బీట్రూట్ తురమడం కూడా రాదు అసలు, ఎంతగా తరుగుతుంది చూడు తను. ఏం పిల్లలు అంటే ఇప్పుడు కాలంలో ఏం పని కూడా చేయలేరు, చదువులు తప్ప ఏమీ రాదు. అలాగే ఇలా చూడండి ఫ్రెండ్స్, అది తురుముతా ఉంది. ఇలా కట్ చేసి ఇవ్వండి, ఇది కొద్దిగా కట్ చేసి అది పైన తోలంతా తీసేసి ఇస్తే ఇంకా నేను కర్రీ చేస్తానని చెప్పి వేరే వర్క్ ఉంటే చేసుకుంటున్నా ఫ్రెండ్స్. నేను లేట్ అవుతుంది వంట చేయడానికి అనేసి అందుకోసం తనకి చెప్తే ఇలాగా తురుముతూ ఉందన్న, ఇట్లంతా పైన పొట్టు తీస్తుంది అనమాట. తీసేసింది, ఏదో కష్టాలు పడైతే 4 తీసేసింది ఫ్రెండ్స్, 4 కాయలు తీసేసింది ఇంకా బీట్రూట్ కాయల్ని. ఇలా చూడండి తరుగుతూ ఉంది. చిన్న చిన్న ముక్కలు తురిమేది వద్దు, చిన్న చిన్న ముక్కలు తరిగితే బాగుంటుంది ఫ్రై అని చెప్పేసి నేను తురుముకోకున్నట్లు ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా తరగమని చెప్పాను, అందుకోసం తరుగుతూ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎన్ని కష్టాలు పడతారు కదండి ఇప్పుడు పిల్లలు. ఏదైనా వంట చేయాలంటే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటేనే కదా ఫ్రెండ్స్ పిల్లలకు కూడా అలవాటు అవుతుంది. అందుకోసం ఇంట్లో ఉన్నప్పుడు చెప్తూ ఉంటే చేయమనేసి. అసలు ఇప్పుడు నేర్చుకుంటారు పిల్లలు అయితే, ఇప్పుడు పిల్లలు అస్సలు రాదు. మన కాలంలో అయితే చిన్నప్పటి నుంచినే వంటలు చేసేది, అన్నీ నేర్చుకుంటూ ఉంటుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా అవి తరగడానికి ఎంత తిప్పులు పడుతుంది చూడండి, చాలా ఇబ్బంది పడుతుంది. వీడియో ఎడిటింగ్ చేసి చూసేటప్పుడు చూస్తే ఇన్ని తిప్పులు పడి తరిగింది అనిపించింది నాకైతే గిన కదా ఫ్రెండ్స్, అందుకే నవ్వొస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఏదో తిప్పులు పడైతే లాస్ట్కి అయితే తరిగిచ్చేసింది ఫ్రెండ్స్ అన్నీ. నేను వంట చేస్తూ ఉంటుని, ఇంకా వేరే వంట చేస్తూ ఉంటే అందుకోసం లేట్ అయిపోయింది అప్పటికే వంట చేయడానికి, అందుకోసం ఇలా తరిగిమ్మని చెప్పేశాను అనమాట. చూడండి ఎన్ని కష్టాలు పడి లాస్ట్కి బీట్రూట్ అయితే తరిగి ఇచ్చేసింది అనమాట 4. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా తరిగి ఇచ్చేసింది. ఇలాగా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ బీట్రూట్ ఫ్రై అయితే గిన. నేనైతే చాలా రోజుల నుంచి ఇలా కూడా చేస్తాను. ఒక్కరు ఒక్కో విధంగా చేస్తారు కదా, మా స్టైల్లో చేశాను నేను. అలా చూడండి, అది తరిగిచ్చిన తర్వాత నేనైతే మట్టి పాత్ర పెట్టుకున్నా. మట్టి పాత్రలో చాలా బాగుంటుందని ప్రతి ఒక్కటి చెప్తూ ఉంటా కదా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అలాగే ఇలా తరిగి కడిగి నీట్గా కడిగేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకున్నాను. తరిగిచ్చేసింది, పక్కన పెట్టేసిన కడిగి కూడా. తర్వాత ఇక్కడ చూడండి, కొద్దిగా పచ్చిమిర్చి, కొన్ని మనకి కారం సరిపడాన్ని, కొద్దిగా అల్లం ముక్కలు, కొంచెం పచ్చి కొబ్బరి, ఎల్లిపాయలండి, అంతే. ఇవన్నీ వచ్చేసి రోట్లో దంచుదామని చెప్పేసి పక్కన పెట్టేసుకున్నాను నేను. ఫస్ట్ వచ్చేసి నాకు రోట్లో దంచుకొని వేస్తే బాగుంటుందండి టేస్ట్, అందుకోసం నేను అలా రోట్లో దంచే చేస్తూ ఉంటా చాలా వరకు, వీలైనంత వరకు.
అలా రోట్లో దంచేస్తామని చెప్పేసి దాన్ని పక్కన పెట్టేసుకున్నా. ఇక్కడైతే ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసేసుకుంటున్నా అండి. ఇందులోకైతే నేను ఎర్రగడ్డ కూడా తరగలేదు, ఎందుకంటే మనకి బీట్రూటే స్వీట్ ఉంటుంది, ఎర్రగడ్డ వేస్తే ఇంకా ఇంకా స్వీట్ అవుతుంది కదా, తినరని చెప్పేసి ఎర్రగడ్డ అయితే వేయలేదు. ఇప్పుడు ఇట్లా తినాలన్నా కష్టమే కదా ఫ్రెండ్స్, ఇప్పుడు పిల్లలు అయినా కూడా ఇంట్లో ఉన్నప్పుడు చేసిస్తుంటా, ఎందుకంటే తింటేనే కదా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది, బ్లడ్ పడడానికి కూడా ఇంకా చాలా రకాలుగా బీట్రూట్ అనేది చాలా మంచిది మనకి. అందుకోసం నేను అక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చాను ఫ్రెండ్స్. నేను అదేమైందంటే ఇంకా వేరే డిస్టర్బ్ అయింది, అందుకోసం మళ్ళీ కట్ చేసి ఇలా ఇస్తున్నా అనమాట. అలా చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా వేడయిన తర్వాత కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసేసుకున్నా అంతే. నేను ఇంకేం ఎర్రగడ్డ అయితే వేయలేదు, ఎందుకంటే ఇంక అదే చెప్పాను కదా తీపి ఉంటుంది వద్దు అనేసి, ఇలా చేస్తే బాగుంటుంది అనేసి కొద్ది కరివేపాకు, పచ్చి కరివేపాకు ఉంటుంది అంటాను కదా నేను, కొద్దిగా పచ్చి కరివేపాకు అయితే ప్రతి దాంట్లోకి వేస్తాను ఫ్రెండ్స్. అది వాడడం వల్ల చాలా మంచిది కదా మనకి, కరివేపాకు మాత్రం తప్పనిసరి వేస్తాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసేసి అది వేగిన తర్వాత పచ్చి కరివేపాకు వేసి పచ్చి కరివేపాకు కూడా వేయించుతూ ఉన్నాను అనమాట. కొద్దిగా మట్టి కుండ కదా, నిదానంగా వేగుతుంది, వేయడమే వేగదు. అందులోకి చూడండి ఇప్పుడు బీట్రూట్ వేసేస్తున్నా ఫ్రెండ్స్. బీట్రూట్ వేసేసి అంత బాగా కలిపేసి ఇది కొద్దిగా బాగా ఆయిల్లో మగ్గనిస్తాము, మగ్గితేనే బాగుంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే రొట్టెలోకి కానీ బాగుంటుంది, చపాతీలోకి, తర్వాత రైస్లోకి. మనం పప్పు చేసి పప్పులోకి నంజుకోవడానికి తీసుకుంటే కనుక రైస్లో పప్పు అలా సూపర్గా ఉంటుంది. అందుకోసం అప్పుడప్పుడు ఇలా కూడా చేయొచ్చు అని, తురిమి కూడా చేయొచ్చు, తురిమి కూడా చేస్తూ ఉంటాను, కానీ ఒకసారి ఇలా కూడా చేస్తామని రెండు రకాలుగా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఏ రకంగా చేసినా కూడా బీట్రూట్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. మనకి టేస్ట్ ఉండి లేకుండా ఖచ్చితంగా వాడాల్సిందే, ఎందుకంటే మనము ఆరోగ్యం బాగుండాలంటే ఖచ్చితంగా ఈ ఫుడ్స్ అన్నీ వాడాల్సిందే ఫ్రెండ్స్, ఈ కూరగాయలన్నీ. అందుకోసము బీట్రూట్ అయితే గిన అలా తయారు చేసి ఇవి వచ్చేసి దంచుకొని వస్తామని చెప్పేసి చెప్తున్నా ఫ్రెండ్స్. బయటికి తీసుకుపోయి రోట్లో దంచుకొని వస్తాను, రోలు బయట ఉంది నాకు, బయట పెట్టేసుకున్నాను అనమాట, కంపౌండ్లో పెట్టుకున్నాను. అందుకోసం పొయ్యి వచ్చే దంచుతానని చెప్పేసి పొయ్యి తీసుకొని పోయేసాను. ఇక్కడ చూడండి కొద్దిగా మగ్గుతూ ఉందన్నమాట, కొద్దిగా వాటర్ అన్నీ కూడా వచ్చేసింది చూడండి బీట్రూట్లో నుంచి. ఇలా చూడండి ఫ్రెండ్స్, బీట్రూట్లో నుంచి వాటర్ వచ్చేసింది. అట్లా కొద్దిగా పీసులు కూడా చాలా చిన్నగా అయిపోయినాయి చూడండి ఇప్పుడు, ఎందుకంటే మగ్గిపోయినాయంటే అందులో ఉండే వాటర్ బయటకు వచ్చేసి చిన్నగా అయిపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకోసం చిన్నగా అయిపోయింది. అలాగే ఇలాగా అలా బాగా కలిపేసినాం అనుకో, కింది పైకి పై కిందికి వచ్చేసి మట్టి కుండలో కదండి చాలా టేస్టీగా వస్తుంది. మన మామూలు గిన్నెలో చేయడం కంటే మట్టి కుండలో వీలైతే గిన్నె ఇట్లా మట్టి పాత్రలో చేసి చూడండి, మరి టేస్టే వేరుంటుంది ఫ్రెండ్స్ అసలు. ఇంకా కట్టెల పొయ్యి మీద చేసినా కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా చిన్న గ్లాస్ నిండా వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే కొద్దిగా ఆయిల్లో మగ్గింది, తర్వాత ఆ వాటర్లో ఉడికిస్తే కానీ ఇంకా మెత్తగా అవుతుంది, తినడానికి ఈజీ అనిపిస్తుంది, కచ్చకచ్చ అనుకోకుండా బాగా మెత్తగా అయిపోతుంది అని చెప్పేసి నేను ఇలాగ కొద్దిగా వాటర్ వేసుకొని కూడా మగ్గిచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇలా వాటర్ వేయడం వల్ల కొద్దిగా మెత్తగా అవుతాయి పీసులు, అప్పుడైతే కానీ కచ్చకచ్చ అనవు, తినడానికి ఈజీగా ఉంటుంది.
అందుకోసం అలా తయారు చేస్తాను ఫ్రెండ్స్ నేనైతే. మళ్ళీ మీరు ఏ స్టైల్లో తయారు చేస్తారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్ మీరు అందరూ కూడా. నేనైతే నా స్టైల్లో ఇలా చేస్తూ ఉంటాను. నాకు నచ్చింది నేను చేసే విధానమే మీ అందరికీ చూపిస్తుంటా. ఎవరికైనా రాని వాళ్ళకుంటే కనుక ఒకసారి ఇలా ట్రై చేస్తారని చూడండి. బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇంకా పీసులు ఇంకా చిన్నగా అయిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా వాటర్ ఉంది, వాటర్ కూడా ఇంకిపోనని చెప్పేసి అలా కలిపుతూ ఉన్నాను అనమాట. కింది పైకి పై కిందికి వేసేసినామంటే మళ్ళీ ఉడికిపోతాయి కదా అంతా బాగా, అందుకోసం అలాగా మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తున్నా. ఒక చూడండి ఫ్రెండ్స్, అది కారం వేసేసాను. అది వేసేది చూపించినట్లు లేదు ఫ్రెండ్స్, అది స్లిప్ పోయినట్టుంది, అందుకోసం ఎడిటింగ్ చేస్తారు కనిపించలేదు సర్లే అని చెప్పేసి ఇంకా అదంతా మసాలా చూపించినాను కదా ఫ్రెండ్స్ ఫస్ట్ అదంతా రోట్లోకి వేసి దంచుకొని వచ్చేసినాను. దంచుకొని వచ్చేసి ఇందులోకి వేసేసి తర్వాత చూడు అప్పుడే వేసిండేది కూడా మసాలా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. అందులో దాంట్లో కొద్దిగా పసుపు వేసాను, ఉప్పు అన్నీ అందులోకి వేసేసాను. కొద్దిగా పసుపు ఒకటి వేసాను ఫ్రెండ్స్ అంతే. ఇంకా వేసేసి ఇలా అంతా కలిదిప్పేస్తున్నా. ఇలా ఒక 2 నిమిషాలు పెట్టేసినామంటే పూర్తిగా మసాలా కూడా పచ్చివాసన లేకుండా, మనం పచ్చి కొబ్బరి వేసినా కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. కూరల్లో ఇట్లా కర్రీలో పచ్చి కొబ్బరి వేస్తే కనుక ఇలా ఫ్రైల్లో సూపర్ టేస్ట్ ఉంటుంది. అందుకోసం ఇలా పచ్చి కొబ్బరి కూడా వేసేసాను నేను. అలా వేసి ఒక 2 నిమిషాలు అలా మగ్గించినామంటే అయినా సూపర్గా ఉంటుంది. ఇంకా అంతా మగ్గిపోతుందండి, పచ్చివాసన కూడా ఎక్కడ రాదు. ఇలా మగ్గిచ్చేస్తాం కాబట్టి పచ్చివాసన కూడా రాదు. మనకి తగినంత అన్నీ వేసేసుకుంటే అల్లం కూడా వేసింటాం కదా, అల్లం స్మెల్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఆ బీట్రూట్లో కూడా మనకి బీట్రూట్ ఒక రకమైన స్మెల్ వస్తుంది కదా, కొంతమంది వాడరు. అలా ఇవన్నీ వేయడం వల్ల పచ్చి కొబ్బరి ఇవన్నీ వేయడం వల్ల అల్లము పచ్చి కొబ్బరి ఇవన్నీ వేస్తాం కదా, చాలా బాగుంటుంది. అలా కొద్దిగా స్మెల్ అనేది బీట్రూట్ స్మెల్ అనేది రాకుండా మామూలుగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసం చూడండి ఇలా ఫైనల్కి ఇలా చేసేస్తాను నేనైతే. మీరు ఏ స్టైల్లో చేస్తారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా మెత్తగా ఉడికింది, తర్వాత మసాలా అంతా కూడా చాలా బాగా పట్టింది అంతాను. ఇలా చూడండి సూపర్గా వస్తుందండి, సూపర్గా అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది. నేనైతే ఇలానే చేస్తాను. మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ట్రై చేసి చూడి.